హాయ్ ఫ్రెండ్స్, మన కత్తెర మన దారి. మన చేతుల్లో కత్తెర ఉంటే అదో సాధనం మాత్రమే కాదు, అదొక భవిష్యత్తు. ప్రతి కుట్టు మన శ్రద్ధతో, మన ప్రేమతో, మన కలలతో నిండి ఉంటుంది. కొందరికి టైలరింగ్ చిన్న పని అనిపించవచ్చు, కానీ మన చేతి పని వల్లే ఎవరో కొత్తగా నవ్వుతారు, అందంగా కనిపిస్తారు. కాబట్టి ఈరోజు నీ కత్తెర నీ గర్వం అని గుర్తుపెట్టుకో. మన కష్టం మన గర్వం. మన కుట్టు చూస్తే అందరూ బాగుంది అంటారు, కానీ ఆ కుట్టులో మన రాత్రి పొద్దుపోయే కష్టం, మన శిక్షణ, మన సహనం దాగి ఉంటుంది. అందుకే ఎవ్వరూ నీ పని చిన్నది అని అనుకోవద్దు. నువ్వు దుస్తులు కుట్టడం కాదు, ఆత్మవిశ్వాసం కుడుతున్నావు. ప్రతి దారంలో ఒక కథ, ప్రతి దారం మన కలలతో నిండినది. ఈ మిషన్ శబ్దం నాకు సంగీతం లాంటిది. ఒకసారి పని మొదలు పెడితే బయట ప్రపంచం మర్చిపోతా. ఎందుకంటే ఈ టైలరింగ్ కేవలం పని కాదు, ఇది మన ఆత్మలో భాగం. మన విలువ మన పనిలోనే. కస్టమర్ ఎంత చెప్పినా తక్కువ రేటుకి చేయొద్దు, ఎందుకంటే మన కష్టం చవక కాదు. మన డిజైన్, మన స్టైల్ మన విలువని చూపిస్తుంది. డబ్బు కంటే గౌరవం పెద్దది, దాన్ని నీ కుట్టుతో సంపాదించు. ఈ వీడియో వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి. ఇది వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్కి ఫాలో చేయండి. And thank you for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం. టాటా.